వందనాలు చెల్లించుకుంటున్నా. మన ఫస్ట్ సారి ప్రభు నేను దైవమందిరంలో అడుగు పెట్టినప్పుడు మా రెండో పాప పుట్టిన 6 సంవత్సరాలు, ఆ పిల్ల కూడా ఇప్పుడు ఆరో సంవత్సరం వచ్చింది. నడుము నొప్పి ఆ 2 సంవత్సరం కాడి నుంచి బాగా, ఆమె పుట్టిన సంవత్సరం కాడి నుంచి బాగా నడుము నొప్పి. ఆ నడుము నొప్పికి ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నానో, ఎన్నెన్నో చేసుకున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, టాబ్లెట్లు వేసుకుంటున్నా, కానీ ఏం ఫలితం లేదు. ఏమైనా డాక్టర్ కాడికి వెళ్తేనేమో మా బలహీనతల వల్ల అలాగ వస్తుంది, నువ్వు తినాలి అది ఇది అని చెప్తున్నారు. కానీ టాబ్లెట్లు వేసుకుంటున్నా కానీ నాకు అసలు ప్రయోజనమే ఏముంటా. వేసుకున్న కాసేపటికి రిలీఫ్ వస్తుంది, మళ్ళీ ఎలాగా మా సాయంత్రం కల్లా నొప్పి వచ్చేస్తూనే ఉంది. అలాగా 6 సంవత్సరాలు నా నొప్పితో నేను ఎంత బాధపడ్డానండి. అసలు అది ఆ దేవుడికి నేను చెప్పుకున్నాను, నా భర్త కూడా ఎక్కువగా చెప్పుకోలేదు. నేను సన్నిధిలో ఉండి చెప్తున్నాను. అసలు నా బాధ అంతా నా యేసు అంటే నా పరమ తండ్రికే నేను చెప్పుకున్నాను. నేను ఎవరికి, నా తల్లి అయినా నా తోబుట్టులకి ఎవరికి నేను చెప్పుకోలేదు. నా బాధ అంతా నా పరమ తండ్రికి విన్నాడు. నా బలహీనత నుంచి మొదటగా ఈ సన్నిధిలో నేను అడుగు పెట్టినప్పుడు సేవకుల హస్తంలో దేవుని హస్తం ఉంది. ఆ హస్తంలో నా చెయ్యి తల మీద వేసినప్పుడు అలాగ నీకు నడుము నొప్పి ఉందమ్మా అని అసలు నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, నేను ఒక మందిరానికి వెళ్ళానండి. ఎప్పుడు అలాగా అసలు నీకున్న బలహీనత ఏంటి అని కూడా అడిగేవాళ్ళు కాదు. కానీ నా దేవుడికి నేను చెప్పుకున్న వాళ్ళకి చెప్పలేదు. కానీ ఆ మొదటిగా సన్నిధిలో అడుగు పెట్టినప్పుడు సేవకుల హస్తంలో దేవుని హస్తం ఉంచి నీకు నడుము నొప్పి ఉందమ్మా అనగానే ఉంది ఉంది అయ్యగారు అన్న. అలాగ ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడే సేవకుల హస్తంలో హస్తం ఉంచి దేవుడు అప్పుడే నాకు స్వస్థత ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా నాకు ఇప్పటి వరకు ఆ నడుము నొప్పి లేదండి. చక్కగా పని చేసుకుంటున్నా. ఎంత ఒక చిన్న అంటే చిన్న బిందె పట్టినా కూడా అంత బలహీన నొప్పి వచ్చేసేది. కానీ ఆ నొప్పి లేదు, ఏం లేదు. ఎంత చక్కగా పని చేసుకోవడానికి దేవుడు అంతగా సహాయం చేశాడు. దేవునికి వందనాలు. అలాగే ఇంకో సాక్ష్యం ఉందండి. నేను మొన్న నవంబర్లో అంతకుముందు స్కూల్లో ఉద్యోగం చేశాను. స్కూల్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంకా ఓపిక నడుము నొప్పితో నేను చేయలేక మానేశాను. ఎవరి బలవంతం కాదు, అది జీతాలని విషయంలో కూడా కాదు. ఈ నడుము నొప్పితో నేను ఇంట్లో పిల్లలకి చేసుకోలేక మానేశాను. నవంబర్లో మానేశాను. నవంబర్లో మానేస్తే వస్తేలే, ఎందుకంటే ప్రార్థన చేసుకున్నా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానం ఏంటంటే, ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది, ఆయన ఇచ్చిన జీతం ఆయన తీసుకొని వచ్చుచున్నాడని దేవుడు నాకు ఈ సంవత్సరం వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఎత్తిపట్టి రోజు ప్రార్థన చేసుకుంటా నేను. ఆ రీతిగానే మొదటిగా సన్నిధిలోకి అడుగు పెట్టినప్పుడు ఇలాగ సేవకురాలకి చెప్పా, అమ్మా ఇలాగ నీ స్కూల్లో ఉద్యోగం చేశానమ్మా, మరి నాకు ఆ శాలరీ రావాలమ్మా అంటే సేవకురాలు ఒక మాట అన్నది, నీ రూపాయి ఎక్కడికి పోదు, రూపాయి నీకు రావాల్సిన రూపాయి మొత్తం వచ్చేస్తాయి అన్నది. ఆ రోజు నాకు దేవుడు కార్యం చేశాడని ఎంత విశ్వాసం కలిగి ఉన్నా, నమ్మకం కలిగి ఉన్నా. తర్వాత ఒక 3-4 రోజుల్లోనేమో టీచర్ గారు ఫోన్ చేసి ఇలాగమ్మా మరి శాలరీ పడ్డాయి, మెసేజ్ వచ్చిందని చెప్పింది. అంటే నేను చేసిన స్కూల్కి రాలేదు, వేరే స్కూల్కి వచ్చినాయి అన్నది. సరే కానీ మరి సేవకులకు ఫోన్ చేస్తే మధ్యాహ్నం ఆ టైంలో ఫోన్ చేసి అయ్యగారు ఇలాగా వేరే స్కూల్కి పడ్డాయి అంట అయ్యగారు, మెసేజ్ వచ్చిందంట ఈ స్కూల్కు, నాకు కూడా మరి ఆమె పూర్తి మెసేజ్ వచ్చినాక నువ్వు బ్యాంక్కి కాడికి వెళ్ళి చూసుకో అన్నది. సరేలే నేను ప్రార్థన చేసుకుని ఇలాగా సేవకులకు ఫోన్ చేసి ప్రార్థన చేస్తా, అయ్యా ఇలాగా టీచర్ గారు ఫోన్ చేస్తారు అయ్యగారు, ఇలాగా బ్యాలెన్స్ నీకు స్కూల్లో వేరే స్కూల్కి పడ్డాయమ్మా, ఈ స్కూల్ కూడా వస్తాయి అని సాయంత్రం కానీ నేను చెప్తాను అన్నది. అలాగే ప్రార్థన సేవకులు ఏదైతే చెప్పానో ఇలాగ నాకు కూడా తొందరగా జీతాలు రావాలని ప్రార్థన చేయండి అనగలే సేవకులు ప్రార్థన చేస్తారు. అది చిన్న చిన్న ప్రార్థన అయినా సరే అది నేను ఎంతో ఆనందించాను, విశ్వసించాను, నమ్మకం కలిగి ఉన్నాను కాబట్టి మధ్యాహ్నం అప్పుడే సేవకులు ప్రార్థన చేశారు. ఆ సాయంత్రం కాల 3 నెలల జీతం నాకు దేవుడు 18,000 రూపాయలు నాకు అకౌంట్లో వేయడానికి దేవుడు ఎంతగా సహాయం చేశాడు. దేవుడి నామానికి వందనాలు. ఇన్ని చేసిన నా పట్ల ఎన్నెన్నో కార్యాలు చేశాడండి దేవుడు. అవి ఎంతగా ఊహ, నాకు అసలు ఊహ కందని మీ కార్యాలు, నాకు నా జీవితంలో చేసిన కార్యాలు. ఈ రీతిగా మీ ఈ సన్నిధిలో నేను ఒక సజీవురాలుగా మీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకునే అవకాశాన్ని నాకు యేసయ్య నాకు ఇచ్చినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.